నమస్కారం అండి. మనం ఇప్పుడు వలివేటి నాగచంద్రావతి గారు రచించిన మనసు పిచ్చిది అనే కథను విందామా? ఆయన వెనక నుంచి బైక్ దిగి గుమ్మంలోకి అడుగు పెట్టానో లేదో పరిగెత్తుకుంటూ వచ్చేసింది శైలు. వచ్చేసావా అమ్మా, అమ్మయ్యా అంటూ రెండు చేతులతో నా నడుము చుట్టేసి గోముగా నా భుజం మీద తలవాల్చింది పదమూడేళ్లకే నా అంతెత్తెదిగిపోయిన నా కూతురు. దాని మొహంలో ఎంతో రిలీఫ్. అమ్మ ఎడబాటు సహించలేకపోయిందిగా ఉన్న బిడ్డ. పాపం తల్లి అంటే ఎంత ప్రేమో అనుకుంటున్నారా? ఆ తర్వాత డైలాగ్ వినండి. నువ్వు అరగంట ఆలస్యంగా వచ్చుంటే ఈ వెధవ పోనీటైల్తోనే స్కూల్కి వెళ్లాల్సి వచ్చేది. నిమిషం నిమిషం లూజ్ అయిపోయి చస్తున్నాననుకో ఈ మూడు రోజులు బట్టి. దాదా ముందు నాకు చిక్కు తీసి జడలు వెయ్యి. అది సంగతి. ఒళ్ళు మండిపోయింది. ఆయన అంతే, రిసీవ్ చేసుకోవటానికి స్టేషన్కి వచ్చారా, చేతిలో సూట్ కేసు అన్నా అందుకోలేదు. పద పద, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఇన్స్పెక్షన్, పైనుంచి దూతలు దిగారు అన్నట్టు మొన్న నువ్వు వెళ్ళే రోజున ఆఫీస్ బ్రీఫ్ కేసు తెచ్చి ఇంట్లో ఎక్కడో పెట్టాను, ఇంపార్టెంట్ ఫైళ్ళు ఉన్నాయి అందులో, వెళ్ళగానే ముందు అది వెతికివ్వు అర్జెంటు అంటూ ఇక తరుముడు. పోతే మా అబ్బాయి కిరణ్ రియాక్షన్. నీకేం చెప్పానమ్మా, నా బ్లాక్ షర్టు క్యాడ్రాయ్ ప్యాంటు ఇస్త్రీ చేసి వెళ్ళమన్నానా? అది కాదురా. సరే సరే, నీతో వాదిస్తూ కూర్చోడానికి నాకు టైం లేదు, కానీ ముందు అవి ఐరన్ చేసి పెట్టు. ఇక ఆగడానికి ఆలోచించడానికి ఆస్కారం ఎక్కడా? వాళ్ళ అవసరాలు తీరాలి, గుమ్మం దాటాలి. నా మీద నేను జాలి పట్టడానికి కూడా అప్పటిదాకా ఆగాల్సిందే. కాసేపు యంత్రాన్ని అయిపోయాను. ముగ్గురు ఇల్లు దాటారు. అప్పుడు స్థిమితంగా ఇల్లు ఎలా ఉందా అని కలియ చూశాను. కిష్కిందలా ఉంది. ప్రాణ స్నేహితురాలి కూతురి పెళ్ళి ఒక్కరోజు ముందు రావే అని రోజుకు పదిసార్లు ఫోన్ చేస్తే వెళ్ళాను. పెళ్ళి అయింది. అప్పగింతలైన తర్వాత అది దిగులుగా ఉంటే వదిలి రాలేక ఇంకో రోజు ఎక్స్ట్రా ఉండిపోయాను. మూడే మూడు రోజులు నేను లేకపోతే ఇంటి రూపు ఎంత కమనీయంగా తయారు చేశారంటే సింకు నిండా, కింద డబ్బా నిండా అంట్ల గిన్నెలు. నా అనుమానం నేను వెళ్ళాక ఒక్క చెంచా అయినా కడిగుండ్రు. వాషింగ్ మెషిన్ పక్కన విడిచిన బట్టల మేట, ఇంటి నిండా దుమ్ము, ఎక్కడ పడితే అక్కడ విసిరేసినట్టుగా పుస్తకాలు, కాగితం ఉండలు. మావాడు తోచనప్పుడల్లా చెల్లెల్ని ఏడిపించే ఆటతో పాటు పేపర్ బాల్స్ కూడా ఆడుకుంటుంటాడులేండి. టీవీ ముందర పళ్ళెంలో ఏదో స్వీటు, దాని చుట్టూరా బారులు తీరిన చీమలు. రామచంద్ర, ఇల్లా ఇది? సెకండ్ క్లాస్ ప్యాసింజర్ల వెయిటింగ్ రూమ్ కానీ. ఇక పెరట్లోకి వెళ్ళి చూద్దునా, కోటలో ఉన్న తులసమ్మ వడలిపోయి దీనంగా చూస్తుంటే మిగతా కుండీల్లో మొక్కల సంగతి అడగనేలా. నేను వెళ్లే రోజున చీకటి వేడలేదని పెరట్లో వేసిన లైటు ఇప్పటికీ నమ్మకంగా వెలుగుతూనే ఉంది. నిన్న మోటారు వేసి ఉంచేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. సాయంత్రం దాకా ట్యాంక్ నిండి నీళ్లు పోతూనే ఉన్నాయి. నేను చెప్తేనే ఆపారు తర్వాతైనా. పక్కింటావిడ ఫిర్యాదు. ఎప్పుడొచ్చినా మళ్ళీరా అంటారండి, నన్నేం చేయమంటారు? పని మనిషి సంజాయిషి.
ఏమనుకోను, ఎవరితో మొత్తుకోను. ఏళ్ళొచ్చి ఆయనకి బాధ్యత తెలియదు, పిల్లకాయలు వాళ్ళకి డిసిప్లిన్ లేదు, ఓ రెస్పాన్సిబిలిటీ ఎవరికీ లేదు. ఎప్పుడొస్తుంది వైనం? ఎలా వీళ్లతో వేగడం? ఇల్లు సర్దే పనికి వంచిన నడుము పైకెత్తే వేళకి తిరిగి వచ్చేసింది మా పటాలం. అమ్మా ఏమన్నా పెట్టవా అని నా కూతురు. అబ్బా బ్రెడ్డు జాము తిని తిని బోరు కొట్టేసిందమ్మా, మంచి టిఫిన్ ఏదన్నా చేసి పెట్టు అని నా కొడుకు. అరే ఈ పాటికి తయారు చేసి రెడీగా ఉంచుతావనుకున్నాను, ఎలాగైనా ఈ మధ్య నీ స్పీడ్ తగ్గింది స్మీ అని మా ఆయన. తిక్క రేగిపోయింది నాకు. రైలు దిగి ఇంట్లో కాలు మోపిన దగ్గర నుంచి వంచిన తలెత్తకుండా చేస్తున్నాను చాకరీ. ఇప్పటికీ కొలిక్కి రాక చస్తున్నాను. టిఫిన్ చేసి పెట్టాలా టిఫిను కయ్యమన్నాను. అంత పనేముందోయ్ అనబోయి బిగుసుకుంటున్న నా మొహం చూసి మాట మార్చి, పనికి అంత తొందర ఏమిటోయ్, ప్రయాణం చేసొచ్చావు, కాస్తంత రెస్ట్ తీసుకుని అప్పుడు ప్రారంభించొచ్చును కదా అన్నారు మావారు సానుభూతిపూర్వకంగా. ఏమిటి రెస్టా? రెస్ట్ తీసుకునేటట్టుంచారా ఇల్లు? ఏమే శైలు రాక్షసి, నీకెన్నిసార్లు చెప్పానే మంచాల మీద తుడుచుకున్న తువ్వాళ్ళు పడేయొద్దని. దగ్గరకెడితే ముక్క కంపు కొడుతున్నాయి దుప్పట్లు. ఆ సోఫాల నిండా ఈ కిరణ్గాడి ఇన్స్ట్రుమెంట్లే. చూసుకోకుండా కూర్చుంటే టెట్నస్ ఇంజెక్షన్ కోసం డాక్టర్ దగ్గరకు పరిగెత్తాల్సిందే. ఇంట్లో నేల మీద అంగుళం మందానుంది దుమ్ము. ఇంకెక్కడ కూర్చోమంటారు, ఎక్కడ పడుకోమంటారు? దులిపేశాను కోపంగా. నేను చెబుతూనే ఉన్నానోయ్, అమ్మకు నచ్చదు, కాస్త సర్దండ్రా అని. మావారు అతి బుద్ధిమంతనంగా చెప్పబోయారు. ఆహా, తమరు తక్కువ తిన్నారేమిటి? బెడ్రూమ్లో అద్దం ముందు షేవింగ్ సెట్ ఆరిపోయి ఎండిపోయి మరకలు గట్టి. మరీ మరీ చెప్పి వెళ్ళాను, కరెంటు బిల్లు కట్టేయండి, టైం అయిపోతుంది అని. కట్టారా? అబ్బే, ఒళ్ళు అస్సలు వంగడం లేదు ఎవ్వరికీ. కుయిక్కి మనకుండా ముగ్గురు జారుకున్నారు నా ముందు నుంచి. తల తిప్పి చూస్తే ఒకళ్ళు కంప్యూటర్ దగ్గర, ఒకళ్ళు ఫైళ్ల మధ్య, ఒకళ్ళు టీవీ దగ్గర బిజీ అయిపోయినట్లు కనిపించారు. ప్రాణం ఒప్పక పెళ్ళింటి నుంచి తెచ్చిన అరిసెలు, కారపూస, లడ్డూలు పళ్ళెం నిండా తీసుకెళ్లి టీపాయ్ మీద పెట్టేసి వచ్చాను. పావు గంట తర్వాత వెళ్ళి చూస్తే పళ్ళెంలో పలుకు లేదు. దీపాల వేళ అప్పటికి కాస్త తీరిక చిక్కి ఆరిన బట్టలు మడతలేస్తూ దీవాని మీద కూర్చున్నాను. ఎక్కడ చూసిందో చదివే చదివే పుస్తకాన్ని అలాగే వదిలేసి వచ్చేసింది శైలు. అలవాటుగా నా వెనకాల వజ్రాసనం వేసి కూర్చుని వెనక నుంచి నన్ను కౌగలించుకుని గారాలు పోతూ ముభావంగా ఉన్న నన్ను కూల్ చేసింది. దానికి పోటీగా నా కొడుకు కూడా వచ్చేసి నా ఒళ్ళో తలపెట్టి పడుకున్నాడు. నువ్వు లేకపోతే అస్సలు బాగలేదే అమ్మా అంటూ నాకు ఐస్ పెట్టాడు. మావారు కూడా అమ్మయ్య నవ్వావా, ఇప్పుడు ఇల్లు ఇల్లులా ఉందోయ్ అన్నారు భోళాగా మందహాసం చేస్తూ. ఎందుకో సేద తీరినట్టుగా ఉంది నాకు. ఆ రాత్రి సురేఖ అదే నా స్నేహితురాలు ఫోన్ చేసింది. పెళ్ళికి వచ్చినందుకు thanks చెబుతూ ఇంకో రోజు నువ్వు ఉంటే బాగుండేది అంది. భలేదానివే, ఈ మూడు రోజులకే ఇల్లు కంగాళీ కంగాళీ అయిపోయింది. మా వాళ్ళు సొంతింట్లోనే కాందిసీకుల్లా బిక్కు బిక్కుమంటూ ఉన్నారనుకో అంటూ పొద్దుట్నుంచి ఇల్లు యథాస్థితికి తీసుకురావడానికి నేనెంత శ్రమపడ్డానో చెప్పుకొచ్చాను. నవ్వుతూ నవ్వుతూ అంతా విని, మరీ మీ వాళ్ళకి స్పూన్ ఫీడింగ్ నేర్పించేసినట్టున్నావు, ఆనక సర్వెంట్ మేయిడ్ని చేసేశారని నువ్వే బాధపడతావేమో, జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది. నేను చేస్తున్న పొరపాటును గుర్తు చేసిందా? నేను ఆలోచనలో పడ్డాను. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను రోబోలాగా అయిపోకూడదని, మా వాళ్ళని ఎలాగైనా మార్చి తీరాలని, మర్నాడే ఆ పనికి శ్రీకారం చుట్టాలని. కానీ దేంతో ప్రారంభించాలో అర్థం కాలేదు. స్నానం చేసి సోప్ బాక్స్ నిండా నీళ్లుంచేసి హాయిగా హమ్ చేసుకుంటూ వచ్చేయటం, టిఫిన్లు భోజనాలు లాగించేసి పళ్ళేల్లో చేతులు కడిగేసి ఆ చేతులు నా కొంగుకో కర్టెన్కో తుడిచేసి చక్కా పోవటం, దివాన్ మీద దిళ్ళు కింద పడేసి ఇష్టం వచ్చినట్టు దొర్లడం, డోర్ మ్యాట్ మీద కాళ్ళు ఆంచకుండా పక్క నుంచి మురిక్కాళ్లతో వచ్చేయటం, చెప్పుకుంటూ పోతే చాంతాడంత అవుతుంది లిస్టు. రోజు వాళ్ళు చేసే ఈ వెధవ పనులు వెనక నుంచి సరి చేసుకుంటూ వచ్చేసరికి నా పనిభారం రెట్టింపు అయిపోతుంది. ముందు అవి మానిపించాలి. నాలుగు రోజులు వాళ్ళ వెనక వెనకే తిరుగుతూ, హెచ్చరిస్తూ, బెదిరిస్తూ, బతిమాలుతూ వాళ్ళ పని వాళ్ళ చేత చేయించేటప్పటికి తాతలు దిగొచ్చారు. ఆ తర్వాత రెండు రోజులు ఏం చేస్తారా అని సైలెంట్గా చూశాను. దారిలో పడ్డారు, సంతోషపడిపోయాను. మూడో రోజు బాత్రూంలో నుంచి యథాప్రకారం నా కూతురు కేక, అమ్మా టవల్ తలుపు మీద వెయ్యి. వేశాను. బయటకు వస్తూనే, అమ్మా నా రిబ్బన్ సుతుకు, నెయిల్స్ కట్ చేయి, మొన్న ఆదివారం చేయాల్సినవి ఇవన్నీ నువ్వు అన్నీ మర్చిపోతున్నావు అని సతాయింపు. మర్చిపోలేదు, మానేశాను. అంత చిన్న పనులు కూడా చేసుకోలేదు. ఇవాళ కూడా అలాగే వస్తే నీల్ డౌన్ చేయిస్తాను అన్నది మిస్సు. అది బెదిరింపా హెచ్చరింపా? నాకేం లెమ్మని ఈరోజు ఊరుకుందును, కానీ అది నిజంగానే నీల్ డౌన్ చేసి వేలాడిపోయిస్తే చూడలేనే. ఇక మా కిరణ్ గాడి రూటే వేరు. అడగటం అభ్యర్థించడం అన్న మాటలు వాడి డిక్షనరీలోనే ఉండవు. అమ్మా నాన్న షూ పక్కనే నా షూ పెట్టాను, దాంతోపాటు ఇది చేసేయి ఆర్డర్. కాదంటే కథాకళే. దర్జాగా షెల్ఫ్లో అట్టడుగు పుస్తకం ఒక్క లాగులాగి పై పుస్తకాలన్నీ గుట్టగా కింద పడినా తనవి కానట్టే అమ్మా ఇవి సర్దే అని చెప్పేసి ఏలేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక మతిమరుపు మహారాజు మా ఆయన మిగిలారు. ఆఫీస్కని బయలుదేరారా? మూడు సార్లు వెనక్కి వచ్చారు. ఓసారి పెన్ను కోసం, రెండోసారి వాచీ కోసం, మూడోసారి ఆఫీస్ కీస్ కోసం వెనక్కొచ్చి, అబ్బా జాను నీ పంతమే నీది కానీ నేను ఆఫీస్కి తీసుకెళ్లాల్సినవన్నీ టేబుల్ మీద ముందే పెట్టేస్తే నాకు ఈ తిరుగుడు ఉండదు కదా అని విసుక్కున్నారు.
అంతా మొదటికి వచ్చేశారన్నమాట. బద్ధకంలో ముదిరిపోయిన కేసులు మరి. అయినా సరే వదిలిపెట్టను. వాళ్ళు మొండైతే నేను జగమొండిని. సాయంత్రం వాళ్ళు వచ్చాక తగువు పెట్టుకున్నాను. ఇరవై నాలుగు గంటలు మీ సేవే నా డ్యూటీ అయిపోయింది. అరణపు దాసిలా దొరికాను కదా అని కాళ్ళకి మేజోళ్ళు అందించడం దగ్గర నుంచి తలకి బిల్ క్రీమ్ రాయించుకునేదాకా వాడుకుంటున్నారు నన్ను. వస్తూ వస్తూనే టీ టీ అంటూ కాకిగోల పెడుతోన్న మా వాళ్ళ మీద చిటపట్లాడాను. చచ, అదేం పోలికోయ్ దాసి గీసి అంటూ నువ్వు ఈ ఇంటికి మహారాణి పోయ్ బుజ్జగించారు మావారు. అవునవును, మహారాణి తువ్వాళ్ళు లుంగీలు అందిస్తుంది, షేవింగ్ బ్రష్ కడిగి పెడుతుంది కసిగా అన్నాను. ఈ మహారాణి సాహెబా గారి బంగారు హస్తాలతో పరిచర్యలు చేయించుకోవటంలోనే ఈ మహారాజుకి తృప్తి, ఆనందం దేవి. ఈ మెరమెచ్చు మాటలకేం కొదవలేదు మా ఆయనకి. అది కాదు నాన్న, చేసుకోండి చేసుకోండి అని నసబెడుతుంది. మనం చేసుకున్న ఒక్క పని నచ్చదు. మళ్ళా చివరికి నా అంతటి నేను క్రాఫ్ దువ్వుకున్నా పాపిటి సరిగ్గా లేదు అని మళ్ళీ దువ్వుతుంది. పుస్తకాలు సర్దుకున్నా ఎగుడు దిగుడుగా పెట్టావని విసుక్కుంటుంది. ఈ గోలంతా ఎందుకు, తన ఇష్ట ప్రకారమే చేసుకోమని వదిలేస్తే ఎలా విరుచుకుపడుతుందో చూడు. ఎప్పుడు చేసేవాడల్లే తాగిన టీ కప్పు సింకులో కడిగేసి బోర్లిస్తూ అతి చమత్కారంగా అమాయకత్వం నటించాడు కిరణ్. హారి దుర్మార్గుడా, నెపం నా మీదకే నెట్టావా? అవునమ్మా, నీ అంత పర్ఫెక్ట్గా ఏ పని మేము అస్సలు చేయలేము. నువ్వు చాలా గ్రేట్. నా మీద వాలిపోయింది శైలు. అది ఒట్టి పారాసైట్, నా మీద వాలిపోయే ఉంటుంది ఎప్పుడు. టీ చారికలన్నా పోలా కప్పు మీద తీసి మళ్ళీ కడుక్కుంటూ నిట్టూర్చాను. వీళ్ళని మార్చడం నా వల్ల కాదు. అక్క ఫోన్ చేసింది. అమ్మకి ఒంట్లో బాగోలేదట. పక్కింటి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారట. వెంటనే వెళదామంటే రేపు అమెరికా నుంచి అనిత వస్తోంది. అది దిగటం ఇక్కడ దిగినా రెండు రోజుల్లో అత్తవారింటికి వెళ్తుందట. అదటు వెళ్ళగానే నేను అమ్మ దగ్గరికి వెళతాను. ఈ లోపల నువ్వు వెళ్ళి నేను వచ్చేదాకా నాలుగు రోజులు అమ్మ దగ్గర ఉండగలవా అని. అమ్మ పెద్దదయింది. అక్క దగ్గర నా దగ్గర ఉండిపోమ్మా అంటే వినదు. సొంత ఊరు, నాన్న కట్టించిన ఇల్లు, కాలు చెయ్యి ఆడుతున్నంతకాలం వదలలేను అంటుంది. ఏమి సుస్థి చేసిందో ఎలా ఉందో, ఏడుపొక్కటే తక్కువ నాకు. కానీ నేను వెళ్తే ఇంట్లో ఎంత ఇబ్బంది. అలాగని మానేస్తావా ఏ? నాలుగు రోజులు ఎలాగో సర్దుకుంటాంలే, వెళ్ళి వీలైతే అమ్మని ఇక్కడికే తీసుకొచ్చేయి. రైలెక్కించారు మావారు. అమ్మకి వైరల్ ఫీవరు. అసలే నాదారి మనిషి. నాలుగు రోజుల జ్వరానికే మంచానికి అంటుకుపోయింది. లేవలేకపోయినా మీకు కబురు చేయనివ్వలేదు. నాకే ప్రాణం ఒప్పలేదు. అమ్మకు తెలియకుండా అక్కకు ఫోన్ చేసిన పక్కింటి మామగారు చెప్తున్నారు. అమ్మ అంతే, పుట్టిల్లంటే ఆడపిల్లకి వటవృక్షంగా ఉండాలి. ఇక్కడికి వాళ్ళు సేద తీరటానికి రావాలే కానీ సేవ చేయటానికి కాదు అనేది ఎప్పుడు.
అమ్మంటే అమ్మే. అమ్మ మనసు ఎప్పుడూ వెన్నపోసే. అమ్మ వంక ప్రేమగా చూశాను. ఇక అమ్మకి జ్వరం తగ్గి పత్యం తీసుకునేదాకా ఇల్లు, పిల్లలు, ఆ పిల్లల తండ్రి తలపుకు రాలేదు నాకు. వాళ్లే ఫోన్ చేసి అమ్మ క్షేమం కనుక్కుంటున్నప్పుడు తప్ప. అమ్మ జ్వరం నార్మల్కి వచ్చింది. అక్క కూడా వచ్చేసింది. అప్పుడు ఆరంభమైంది గుబులు, ఇల్లు ఎలా ఉందో, పిల్లలు ఎలా ఉన్నారో అని. ఇద్దరం అమ్మతో కలిసి రెండు రోజులు ఉందా ఉండవే అని అక్క పోరు. తోసిపుచ్చలేకపోయాను. కానీ తను ఇక్కడ, మనసు అక్కడ. ఫోన్ రింగ్ అయితే డిస్టర్బ్డ్గా అనిపిస్తోంది. అమ్మమ్మ ఫీవర్ నార్మల్కి వచ్చింది కదూ అని శైలు అడిగినా, డాక్టర్ ఇంకా పర్వాలేదన్నాడు కదూ అని మావారు ఆరా తీసిన ఆ సేకరణ వెనక ఇంక నువ్వు బయలుదేరొచ్చు కదా అన్న వేడుకోలే వినిపిస్తోంది. మా అమ్మకి ఓపిక వచ్చేసింది. మాకిష్టమైన వంటకాలు చేసి పెట్టేస్తోంది. అక్క ఇంకా నాలుగు రోజులు ఉంటానంది. నేను బయలుదేరిపోయాను. అక్క స్టేషన్ దాకా వచ్చి బై చెప్పింది. ట్రైన్ కదిలింది. అక్క కనుమరుగయింది. నా ధ్యాస ఇంటివైపు మళ్ళింది. ఇల్లు వదిలి పది రోజులైంది. పిల్లలు ఎలా ఉన్నారో ఏమిటో. తలంటుకోక శైలు తల పేలు పట్టిపోయిందేమో. ఆ కిరణ్ గాడు అండర్వేర్ అయినా ఉతుక్కుంటున్నాడో లేదో. మా బుద్ధావతారం అది మర్చిపోయి ఇది మర్చిపోయి ఇంటికి ఆఫీస్కి ఎన్ని మార్లు తిరుగుతున్నారో. ఇంట్లో దుమ్ము వ్యాక్యూమ్ క్లీనర్ కన్నా లొంగుతుందో లేదో. మళ్ళీ ఎన్నాళ్ళకి నా ఇల్లు నా ఇల్లులా నా చేతికొస్తుందో. పరిగెత్తే నా ఆలోచనల పరుగు ముందర రైలు వేగం ఏం పనికొస్తుంది? ట్రైన్ దిగాను. ఆఫీస్ టైము, ఆయన స్టేషన్కి రావడం తెలుసు. మనుషుల్ని తప్పించుకుంటూ నాలుగు అడుగులు గేటు వైపు వేశాను. ఆయన ఎదురొచ్చారు. విపరీతమైన ట్రాఫిక్, ఆలస్యం అయిపోయింది అన్నారు నా చేతిలో సూట్ కేసు అందుకుంటూ. ఆఫీస్కి వెళ్ళాక కూడా నేను వస్తున్నట్లు ఆయనకు గుర్తుండడమే ఓ అద్భుతం. నన్ను ఆటో ఎక్కించి ఆయన మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంటి ముందు ఆటో దిగాను. గేటు తెరవడానికి జంకు. వాకిలి వర్షాభావ ప్రాంతంలా ఎండిపోయి దుమ్ము రేగుతూ ఉంటుందేమోనని. మొక్కలన్నీ పచ్చగానే ఉన్నాయి, ముఖ్యంగా తులసమ్మ. మా పనమ్మాయి దుర్గపుణ్యం కాబోలు. మెయిన్ డోర్ తాళం తీయటానికి భయం, లోపల ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు సెర్చ్ చేసి వెళ్ళినట్లు గజిబిజి అయిపోయి ఉంటుందని. ఆశ్చర్యం, ఇందాకే నేను ఇంటికి తాళం వేసి వెళ్ళొచ్చినట్టు ఎక్కడ సామాన్ అక్కడ నేను సర్ది పెట్టినట్టే ఉన్నాయి. దాంతుంప తెగ వంటింట్లో సింకు కూడా నీట్గానే ఉన్నది. అదేమిటో. ఆ విభ్రాంతిలోనే పెరట్లోకి నడిచాను. వచ్చేశారా? పుట్టింట్లో చాలా రోజులు మకాం వేశారే. గోడ మించి పక్కింటి ఆవిడ పలకరింపు. తర్వాత రిపోర్టు కోసం ఎదురు చూశాను. నిల్. వెనక్కి వచ్చేశాను. రైస్ కుక్కర్లో అన్నం, కాసరోల్లో ఏదో కూర, గిన్నెలో సాంబారు టేబుల్ మీద ఉన్నాయి. రైల్లో ఉండగా ఆకలి అనిపించింది కూడా, కానీ ఇప్పుడు తినాలనిపించడం లేదే.
ఏం చేయను, పనేమి లేదు. అలసటగా ఉంది కానీ విశ్రాంతి తీసుకోవాలనిపించడం లేదు. అయినా వెళ్ళి పక్క మీద వాలాను. నిద్ర రావడం లేదు. ఏదో వెలితి, ఏదో మిస్ అయిన ఫీలింగ్. అనీజీగా పక్క మీద దొర్లుతూ ఉండిపోయాను. రాత్రి భోజనాలంటే మా ఇంట్లో హాయిగా కులాసాగా కబుర్లతో జోక్స్తో సాగే ఆహ్లాదకరమైన కార్యక్రమం. ఎప్పటి మాదిరిగానే ఈరోజు ఉంది కానీ నాకే ఏదో అసంతృప్తి. ఎవ్వరూ కూర బాగుంది, పచ్చడి బాగుంది అని అన్నా అనరే, అది వెయ్యి ఇది వెయ్యి అని అడగరే. మా వారు అన్నారు, జాను నీకు తెలుసా శైలు రసం ఎంత బ్రహ్మాండంగా పెడుతోందో, సగం అన్నం దాంతోనే తినేస్తున్నామనుకో. ఆ ఫార్ములా దాని దగ్గర నువ్వు కూడా నేర్చుకోవాల్సిందే. నిజంగానా? దాని వంక నవ్వుతూ చూశానే కానీ మనస్ఫూర్తిగానేనా అని నాకే అనుమానం. కంచంలో వంకాయ వేపుడు వేయగానే మా కిరణ్కి ఇంకేదో గుర్తొచ్చింది. అమ్మా, వంకాయతో నువ్విట్ట వేపుడో లేకపోతే ఆ నాస్టీ పచ్చి పులుసో చేస్తావు అంతేనా? మొన్న కర్రీ పాయింట్లో ఈ వంకాయతోనే బగారా బ్యాంగనో ఏదో పేరు చెప్పాడే, అది తెచ్చాం. వావ్, అద్దిరిపోయిందనుకో కదు నాన్న, కదు శైలు. అమ్మా, వారానికోసారన్నా బయట నుంచి క్యారియర్ తెచ్చుకుందామే, కాస్త చేంజ్ ఉంటుంది అని ప్రపోజల్. అవునవునంటూ రెండు వంతపాటలు. అమ్మా, నీ వంట సూపర్బు అన్న నోరేనా నాస్టీ అంటున్నది? ఆరి దుర్మార్గుడా. వివర్ణమవుతోన్న నా మొహాన్ని దాచుకోవటానికి తంటాలు పడ్డాను. తెల్లారింది. అమ్మా, టంగ్ క్లీనర్ కనపడటం లేదు. జాను, రాత్రి నా స్పెక్ట్స్ ఎక్కడో పెట్టానో, కాస్త చూసిద్దు. అమ్మా, అన్నయ్య చూడు. పొద్దుటే మా ఇంట్లో రొటీన్గా వినపడే ఈ సుప్రభాతాలు ఏవీ వినపడలేదు ఇవాళ. నన్ను తలవకుండానే ఎవరి పని వాళ్ళు చేసుకుపోతున్నారు. నాకు అదోలా ఉంది, ఏ పని తోచట్లేదు. ఒక పని చేయబోయి ఇంకోటి చేస్తున్నాను. పోనీ వాళ్ళు అడిగేదేమిటి, నేనే కలగజేసుకుంటే సరి. రావే శైలు, జడ వేస్తాను, మళ్ళీ టైం అయిపోయిందని గోల పెడతావు అని పిలిచాను దువ్వెన కోసం గదిలోకి వెడుతూ. నేను వేసేసుకున్నానులేమ్మా, చూడు కుదిరాయా? తల తిప్పి జళ్ళు చూపించింది అది. ఆఖరికి మా సోమరిపోతు కిరణ్ కూడా భోజనం చేసి ప్లేటు సింక్లో వేశాడు. కడుక్కున్న చేతులు బుద్ధిగా నాప్కిన్తో తుడుచుకున్నాడు. కళ్ళు అప్పగించి చూశాను నేను. ఒక్క పూటన్నా నా చేత నోట్లో ముద్దలు పెట్టించుకుందే తృప్తిపడని నా పిల్లలు అకస్మాత్తుగా ఎంత ఎదిగిపోయారు. కానీ కానీ ప్రతి పనికి నన్ను విసిగించటం లేదని సంతోషంగా లేదే, ఇరిటేటింగ్గా ఉందే. ఏదో వంకన వాళ్ళ మీద అరవాలనుంది. ఏ పనికైనా నా దగ్గరకు వస్తే చస్తే చేయనని మొండికెత్తాలనుంది. ఆ సందే ఇవ్వట్లేదు వాళ్ళు. చిన్నపిల్లలకు వచ్చినట్లు ఉక్రోషం వచ్చేసింది. వాళ్ళ లంచ్ బాక్సులు సర్దడం మానేశాను కావాలని. దానికి స్పందించలేదు వాళ్ళు. అలవాటైన పనిలా బాక్సుల్లో టిఫిన్ వాళ్లే పెట్టుకుని నాకు బై చెప్పేసి వెళ్ళిపోయారు పిల్లలిద్దరూ. హతాసురాలనయ్యాను కానీ అంతలోనే సర్దుకున్నాను. పిల్లలంతే, రెక్కలొస్తే ఎగిరిపోయేవాళ్ళు, వాళ్ళతో నాకేమిటి?
ఆయనది బ్రీఫ్ కేసు తాళాలు ఇచ్చొస్తాను, పాపం మర్చిపోతే వెనక్కి రావాలి మళ్ళీ. హాల్లోకి వచ్చాను. అప్పటికే తయారై ఉన్నారాయన. ఇదిగో Janu, brief case, office keys, watch, pen అన్నీ పెట్టుకున్నాను చూసావా నవ్వుతూ చెప్పారు. అవాక్కయ్యాను. ఈయనకు కూడా నా అవసరం లేదా? గుమ్మం దాటారాయన. నేను చెయ్యూపే లోపల గేటు దాటారు. తలుపుకు జార్లబడ్డాను. మనసంతా శూన్యంగా ఉంది. నేను లేకపోతే క్షణం గడవదు అనుకున్నప్పుడున్న బలం, ఎంత పనిచేసినా తరగని ఆ ఉత్సాహం ఇప్పుడేది? నా కోడి కుంపటి లేకపోయినా తెల్లారిపోయింది అనుకున్నప్పుడు నా కళ్ళ నిండా నీళ్ళొచ్చాయి. కథ పేరు మనసు పిచ్చిది. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.